Welcome to idtv. మన ఇంటి చుట్టుపక్కల ఇంట్లోనూ శుభ్రమైన స్వచ్ఛమైన గాలి, అలాగే విషవాయువులు లేనటువంటి వాతావరణం, గాలి ఉండాలి అంటే మాత్రం ఈ మొక్కల్ని పెంచుకుంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి గాలి స్వచ్ఛతో పాటు అలాగే విషవాయువులు కలిగి ఉన్నటువంటి వాతావరణాన్ని, గాలిని కూడా మీరు దూరం చేసుకోవచ్చు, నివారించుకోవచ్చు. దగ్గర కూడా ఉంచడం. బోస్టన్ ఫెర్న్ ఈ మొక్క గాలిని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. అలాగే గాలిలో ఉన్నటువంటి విష పదార్థాల నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది. ఈ మొక్క ఉండటం వల్ల ఇంట్లో సానుకూలత శక్తి కూడా మనకు లభిస్తుందన్నమాట. చాలా ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది ఈ మొక్క వల్ల. అలాగే ఇంకోటి అరేకా పామ్, ఇది కూడా గాలిని శుభ్రపరచడంలో చాలా సహజ సిద్ధంగా పనిచేస్తుందన్నమాట. మనం ఈ మొక్కను గంట ఇంట్లో పెంచుకున్నట్లయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి గాలిని, అందులో ఉన్నటువంటి విష పదార్థాలను అది తొలగించి మంచి స్వచ్ఛమైన గాలిని అందించడంలో ఇది సహాయపడుతుంది. అలాగే ఇది కూడా మంచి శారీరక అంటే మానసికంగా మనకు ఒక ఉత్తేజాన్ని, శక్తిని ఇస్తుంది అనమాట తెలియకుండానే దీని నుంచి వచ్చే గాలి ద్వారా. అలాగే కలబంద, మనందరికీ తెలిసిన మొక్క కలబంద. ఈ కలబంద కూడా స్వచ్ఛమైన గాలిని అందించడంలో చాలా సహాయపడుతుంది. ఉత్తరాన కానీ తూర్పు దిశలో కానీ ఈ కలబంద మొక్కను మీ ఇంట్లో ఉంచుకున్నట్లయితే మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయంట. సో మన ఇంటి వాతావరణంలో స్వచ్ఛమైన గాలిని ఎన్నుకోవడం కోసం ఈ మొక్కలను వీలుంటే ఈ మొక్కలను మీ ఇంట్లో ఉంచుకోండి. ఆరోగ్యకరమైనటువంటి గాలి మన సొంతం.